హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఉలవ గుగ్గుళ్ళు అలాగే ఉలవ చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అంతేకాకుండా ఉలవల బెనిఫిట్స్ని కూడా ఇవాళ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని గ్లాసు లేదా కప్పు, ఇక్కడైతే నేను ఒకటిన్నర గ్లాసు వరకు ఉలవలను అయితే తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసుకోవాలి, ఎందుకంటే వీటిల్లో కొంచెం దుమ్ము. ఎయిట్ అవర్స్ తర్వాత మనకి ఉలవలన్నీ కూడా చక్కగా నానిపోయి ఉంటాయండి. వీటిని ఇంకోసారి వన్ ఆర్ టూ టైమ్స్ కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత వీటిని మనము ఒక కుక్కర్ని తీసుకొని ఇలా చూయించిన విధంగా మనం ఇలా గాలించుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఇసుక రాళ్ళు అనేవి కొద్దిగా ఎక్కువగానే ఉంటుంటాయండి. కాబట్టి ఇలా గాలించుకోండి. గాలించుకోవడం రాకపోతే పై పై అన్నీ కూడా తీసేసుకోండి. అడుగును చూశారు కదా, ఇలా ఇసుక ఇలా రాళ్ళు అనేవి ఉంటాయి. తర్వాత మనం తీసుకున్న కప్పుకు గాను ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంది ఒకటిన్నర కాబట్టి మూడు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కొద్దిగా రుచికి సరిపడా ఉప్పును కూడా కొద్దిగా యాడ్ చేసుకొని కుక్కర్ మూతని పెట్టేసుకోవాలి. ఇలా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వరకు రానిచ్చుకోవాలి. మనం ముందుగానే ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకున్నాం కాబట్టి ఒకటికి రెండు కప్పులు అయితే సరిపోతుంది. ఈ విధంగా పూర్తిగా విజిల్ పోయిన తర్వాత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా గరిటెతోటి తీసుకొని ఒకదాన్ని అలా నొక్కోండి. ఇలా మనకి మెత్తగా ఉడికిపోతే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనము ఒక చిల్లుడు గిన్నె తీసుకొని దాంట్లో వడకట్టేసుకోవాలి. ఉలవలు అనేవి మనకి ఎంత ఉడికినా కూడా కొద్దిగా గట్టిగానే ఉంటాయండి. చూయించిన విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఈ విధంగా మనము చిల్లుడు గిన్నెలోకి వడకట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఈ ఉలవచారుతోటి ఉలవచారుని ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి నేను దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే దీంట్లో కొద్దిగా చింతపండును కూడా నేను వేసేస్తున్నానండి. వేడివేడిగా ఉంది కాబట్టి చింతపండు అంతా కూడా మగ్గిపోవడం కోసం మీరు కావాలంటే ఒక గిన్నెలోకి తీసుకొని చింతపండుని కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇంకా ఉలవ గుగ్గుల్ని తాలింపు పెట్టేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ని తీసుకొని దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుందాం. ఇక్కడ గుగ్గులకి మనకి తాలింపులో ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి, చూసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండు ఎండుమిరపకాయలను తుంపి వేసుకోండి. అలాగే చిన్నుల్లిపాయలను కూడా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలి. తర్వాత పోపును కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మగ్గించుకొని వేపుకోండి. తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నామంటే ఈ గుగ్గుల్ని దీంట్లో వేసేసుకోవాలి. నేను ఇక్కడ గుగ్గులు చారులోకి అని చెప్పేసి కొద్దిగా గుగ్గుల్ని పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా అంతా కలిపేసుకొని గుగ్గుల్లో నీరు తడి ఏం లేకుండా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గుగ్గులు చారుని ప్రిపేర్ చేసుకుందాం.
దీంట్లో మనం పక్కన పెట్టుకున్నామంటే ఈ గుగ్గుల్ని వేసేసుకొని, అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీంట్లో ఒక చిన్న సైజు టమాటా ముక్కలను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ను పోసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకున్నవంటి ఉలవచారులో వేసేసుకోవాలి. మీరు కావాలంటే తాలింపు పెట్టిన గుగ్గులను కూడా మనము ఈ గుగ్గుల చారుకి యూజ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పేస్ట్ని అంతా కూడా ఈ ఉలవచారులో వేసేసుకోవాలి. కొద్దిగా మిక్సీ జార్లో ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని శుభ్రంగా దులిపి పోసేసుకోండి. ఇప్పుడు మనం ఇంకా తాలింపు పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నెను పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో కూడా టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకొని ఇలా రెండు ఎండుమిరపకాయలను తుంపి వేసుకోండి. అలాగే కొద్దిగా చిన్నులపాయలను కూడా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా పోపును కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్రను కూడా వేసేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు రెబ్బలను కూడా వేసేసుకొని అవి కూడా చిటపటలాడిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కారం చూసుకొని చారులో సరిపోతే ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఒక నిమిషం పాటు అలా కారాన్ని మగ్గించుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్నామంటే ఈ ఉలవ చారుని అంతా కూడా ఇలా చేతితోటి వడకట్టేసుకోండి. చింతపండు వేసాం కాబట్టి అది పిట్టులాగా ఉంటుందండి. ఒకసారి అంతా అలా కలిపేసుకొని మనం ఈ తాలింపులో ఉలవ చారుని పోసేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు కానీ పులుపు కానీ చూసుకొని, పులుపు కొంచెం ఎక్కువ అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. సరిపోతే కొద్దిగా చింతపండుని జ్యూస్ని వేసుకోండి. నేను తీసుకున్న దానికి నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా పైన బుజుగ్గా వచ్చింది కదండి, ఈ బుజుగు మొత్తం పోయేదాకా ఒక పావు గంట పాటు దీన్ని మనం మరిగించుకోవాలి. అప్పుడు మనకి ఉలవచారు అనేది కొద్దిగా దగ్గరకు పడి కలర్ కూడా ఈ విధంగా చేంజ్ అవుతుంది. ఉలవలు తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మన బాడీని ఎనర్జీగా ఉంచుతుంది, అలాగే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని కాపాడుతుంది మరియు మలబద్ధక సమస్యలంటి వాటిని కూడా నివారిస్తుంది. ఉలవల్లో ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే కండరాలను కూడా బలంగా ఉంచుతుంది. అంతేకాకుండా ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా అయితే మనకి ఉలవల్లో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. కాబట్టి ఉలవ గుగ్గులను కానీ ఉలవలను కానీ ఉలవల చారు కానీ తీసుకోవడం వల్ల మనకైతే హెల్త్కి చాలా మంచిది. మేమైతే ఉలవ గుగ్గులు కానీ శనగ గుగ్గులు కానీ వీక్లీ వన్స్ ఏదో ఒక గుగ్గులు అయితే కంపల్సరీగా వండుతామండి. అలాగే ఆ గుగ్గులను చారును కూడా పెట్టేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటాం. దీంట్లోకి మనకి నంచుకోవడానికి దీంట్లోకి ఆలు ఫ్రై చేసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.